నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలా వ్యవహరిస్తుంది, ఇక అప్పటిదాకా తాము వ్యవహరించిన తీరు అప్పుడు ఎలా మారిపోతుంది, అభివృద్ధి కుంటుపడినా కూడా ఎలా నోరు మూసుకొని ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. nandini బ్రాండ్, ఇది మనందరికీ తెలిసిందే. ఈ బ్రాండ్ పేరుతో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ పాల ఉత్పత్తులను దేశవ్యాప్తంగా సరఫరా చేస్తోంది. ఈ nandini బ్రాండ్ ఒక్కటే బెంగళూరు నగర పాల అవసరాలలో 70% వరకు తీరుస్తుంది. ఈ సంస్థ నెయ్యి నాణ్యత చాలా బాగుంటుంది అని తిరుమల దేవస్థానం కూడా నెయ్యి ఈ సంస్థ నుంచే కొనుగోలు చేస్తోంది. గత సంవత్సరం కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం ఉన్న కాలంలో గుజరాత్ మిల్క్ ఫెడరేషన్కి చెందిన amul బ్రాండ్ కర్ణాటకలో తమ పాలు, పెరుగు ఉత్పత్తులను అమ్ముదామని ప్రయత్నించింది. అయితే amul బ్రాండ్ కర్ణాటక రాష్ట్రంలోకి వస్తే కర్ణాటక సొంత బ్రాండ్ అయిన nandini సేల్స్ పడిపోతాయని, కర్ణాటక రైతుల ప్రయోజనాలు దెబ్బతింటాయని ప్రతిపక్ష నేతలు, రైతు సంఘాల నాయకులు పెద్ద ఎత్తున గొడవలు చేశారు. ఇక ప్రతిపక్ష నేతలు అంటే మీకు ఎవరో తెలుసు, కాంగ్రెస్. గుర్తుపెట్టుకోండి, nandini బ్రాండ్ సేల్స్ పడిపోతాయి, ఇంకొకటి రావద్దు, amul బ్రాండ్ రావద్దు అంటూ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్తో పాటు రైతు సంఘాలు చాలా పెద్ద ఎత్తున గొడవలు చేశాయి. అయితే ఆ తర్వాత మనందరికీ తెలిసిందే, అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి, బీజేపీ ప్రభుత్వం పడిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక ఇది అధికారంలోకి రావడంతోనే amul సమస్య మూలన పడిపోయింది. ఇక కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ మేనేజ్మెంట్ డైరెక్టర్గా ఎంకే జగదీష్ పనిచేస్తున్నారు. ఈయన వచ్చిన తర్వాత T20 cricket మ్యాచ్లు, కబడ్డీ మ్యాచ్లు వంటి స్పాన్సర్స్ చేసి nandini బ్రాండ్ని బాగా పాపులర్ చేశారు. దీన్ని ఢిల్లీ, దుబాయ్ వరకు తీసుకెళ్లారు. జగదీష్ బాగా పనిచేస్తూ nandini బ్రాండ్ అమ్మకాలు పెంచారని ప్రశంసలు కూడా అందుకున్నారు. మొన్న డిసెంబర్ మొదటి వారంలో ఈ జగదీష్ గారిని అకస్మాత్తుగా మిల్క్ ఫెడరేషన్ మేనేజ్మెంట్ డైరెక్టర్ పదవి నుంచి తొలగించారు. ఎందుకు? అరే, అభివృద్ధికి అడుగులు వేస్తూ దుబాయ్ దాకా nandini ని తీసుకెళ్లిన ఈయనను గౌరవించాలి, ఇంకా ఆయన కొంత వెసులుబాటు కల్పించి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఏం చేయాలి అనేది విధంగా అక్కడున్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోత్సహించాలి. కానీ ఉన్నట్టుండి జగదీష్ గారిని మిల్క్ ఫెడరేషన్ మేనేజ్మెంట్ నుంచి తొలగించారు. ఇంత బాగా పనిచేస్తున్న మేనేజింగ్ డైరెక్టర్ జగదీష్ గారిని అకస్మాత్తుగా ఎందుకు తొలగించాల్సి వచ్చింది అంటే దీని వెనక వేరే కథనం వినిపిస్తుంది. ఆ కథనం ప్రకారం జగదీష్ గారు nandini బ్రాండ్ అమ్మకాలు పెంచడానికి అని చెప్పి nandini బ్రాండ్ పేరు మీద రెడీమేడ్ ఇడ్లీ దోశ పిండి అమ్ముదామని ఆలోచన చేసి జనవరి నుంచి దాన్ని అమ్మకాలు ప్రారంభిద్దామని అనుకొని అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కానీ ఇలా చేయడం ఫెడరేషన్ చైర్మన్ మరియు ముఖ్యమంత్రి సన్నిహితుడైన భీమా నాయక్కి నచ్చలేదు. తాను చైర్మన్గా ఉన్న KMF అమ్మకాలు లాభాలు పెంచే ఈ రెడీమేడ్ ఇడ్లీ దోశ పిండి అమ్మకాలను ఈ భీమా నాయక్కు ఎందుకు వ్యతిరేకించారు? ఎందుకంటే ప్రస్తుతం ఐడి బ్రాండ్ అనే పేరుతో ఇదే కర్ణాటకకు చెందిన పిసి ముస్తఫాకు చెందిన ఐడి ఫ్రెష్ ఫుడ్స్ అనే కంపెనీ రెడీమేడ్ ఇడ్లీ దోశ పిండి అమ్మకాలలో 50% వరకు అమ్మకాలు చేజిక్కించుకుంది. దీని టర్నోవర్ 300 కోట్లు. కానీ బాగా బ్రాండ్ పేరున్న మంచి మార్కెటింగ్ నెట్వర్క్ ఉన్న nandini బ్రాండ్ పేరుతో ఇడ్లీ రెడీమేడ్ దోశ పిండి అమ్మకాలు ప్రారంభిస్తే తమ వ్యాపారం దెబ్బతింటుంది అని ఈ ముస్తఫా కాంగ్రెస్ నాయకుల మీద ఒత్తిడి తెచ్చి జగదీష్ గారిని Karnataka milk federation managing director పదవి నుంచి తీయించి వేశాడు అని కర్ణాటకలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఎందుకు ఈ వార్తలకు బలం చేకూరుతుంది అంటే federation chairman Bhima Nayak managing director జగదీష్ని తొలగించడమే కాకుండా రెడీమేడ్ ఇడ్లీ దోశ పిండి తయారీ అమ్మక ప్రయత్నాలను శాశ్వతంగా నిలిపివేయమని ఆదేశాలు ఇచ్చారట. ఎందుకు ఇస్తారు అంటే గుజరాత్ రాష్ట్ర రైతుల కోఆపరేటివ్ ఫెడరేషన్కి చెందిన amul కర్ణాటకలో వ్యాపారం చేస్తే కర్ణాటక ఫెడరేషన్కి నష్టం వస్తుంది అని ప్రతిపక్షంలో ఉండగా గోల చేసింది ఇదే కాంగ్రెస్. మరి తాము అధికారంలో ఉండగా ఒక ప్రైవేట్ సంస్థ లాభం కోసమో లేదా ఆ సంస్థ మైనారిటీ వర్గానికి చెందింది కాబట్టో వాళ్ళ ఓట్ల కోసమో కర్ణాటక పాల ఉత్పత్తిదారుల ఫెడరేషన్ అభివృద్ధికి తూట్లు పొడుస్తుంది అన్నమాట వాస్తవం కాదా? అంటే అధికారంలో ఉంటే ఇది కాంగ్రెస్ అసలు స్వరూపమా? ప్రతిపక్షంలో ఉంటే ఏదైతే దేనికోసమైతే గొంతు చించుకుందో ప్రైవేటీకరణ చేస్తుంది అంటూ బీజేపీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తోందో అదే కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో అభివృద్ధి ఏమంటారు అధికారంలోకి రాగానే ప్రైవేటు సంస్థలకు తొత్తులుగా మారి మైనారిటీల ఓటు బ్యాంకు కోసం అసలు స్వరూపాన్ని బయటేసుకుంది అంటూ కర్ణాటక వ్యాప్తంగా చర్చ నడుస్తోంది. మరి కాంగ్రెస్ రీతి నీతిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ అండి ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంత మందికి ఈ వీడియో షేర్ చేయండి, చాలా మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. కంటెంట్ బాగుంది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. అండ్ మధ్యతరగతి అమ్మాయిగా ఈ ఛానల్ని నడపడానికి ఒక లక్ష్యంతో అడుగు ముందుకేశాను. కానీ నా లక్ష్యం నాకు చాలా గురిపెట్టి కనబడుతోంది, కానీ లక్ష్యాన్ని ఛేదించాలంటే ఆర్థిక స్తోమత కూడా చాలా అవసరం అనేది రోజులు గడుస్తున్న కొద్దీ అర్థమవుతుంది. ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం, బట్ మా ఒక్కరి వల్ల కావట్లేదు. మీ అందరి సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అని మా కోరిక. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు, మన కలకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలన్న మా తపనకు చేయూతనందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి సహకరిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.